హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు శ్రావణ మంగళవారము, నాలుగో మంగళవారం అండి. నేను విఘ్నేశ్వరుడికి, దుర్గమ్మకి పూజ చేసుకుంటున్నాను. వినాయకుడి పూజ గరికతో చేసుకోవచ్చు. ఇద్దో ఇలాగా ప్రతి ఆకుకి గంధం పెట్టి ఓం గం గణపతి దేవాయ నమః, ఓం గం గణపతి దేవాయ నమః అలాగా 11 ఆకులు కానీ 21, 108 కానీ ఆకులు చేసుకుంటే చాలా మంచిదండి. మన సంకల్పం మంగళవారం రోజు దాసానాకులతో నేను ప్రతి మంగళవారం చేసుకుంటాను. ఇలాగా 108 ఆకులతో చేసుకుంటానండి. నమః ఓం గం గణపతి దేవాయ నమః, ఓం గం గణపతి దేవాయ నమః, ఓం గం గణపతి దేవాయ నమః. ఇలా ప్రతి ఆకుకి గంధం పెట్టుకొని ఓం గం గణపతి దేవాయ నమః అనుకుంటూ పూజ చేసుకొని, గణపతి తాళం ఉంటుందండి గణపతికి సంబంధించి, ఆ తాళం పాడుకుంటూ వింటూ, మనకు చేత రాకుంటే ఫోన్లో పెట్టుకొని వింటూ కూడా పూజ చేసుకోవచ్చు. వచ్చిన వాళ్ళు చదువుకోవచ్చండి. ఇలాగా గణపతి తాళం పెట్టుకొని ఇలా ఓం గం గణపతి దేవాయ నమః అని ఈ దాసానాకులతో గంధం పెట్టుకొని పూజ చేసుకొని విఘ్నేశ్వరుడికి బెల్లం నైవేద్యం పెట్టాలండి. ఇదండి బెల్లం దీపం పెట్టుకున్నాను. విఘ్నేశ్వరుడికి బెల్లం నైవేద్యం పెట్టుకున్నాను. గరికతో పూజ చేసుకొని దాసానాకులు గంధం పెట్టుకొని 108 ఆకులు దొరక్కుంటే 11, 27 అలా అయినా పూజ చేసుకోవచ్చండి. మందార పూలు దొరికితే మందార పూలతో కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ పరిష్కారము మంగళవారం రోజే చేయాలి. నేను తెల్ల జిల్లేడు వినాయకుడు ఉన్నాడు, ఆయనకు పెట్టుకొని, ఆయన ప్రతిమ పెట్టుకొని నేను పూజ చేసుకుంటాను ప్రతి మంగళవారము. మీకు తెల్ల జిల్లేడు వినాయకుడు లేకపోతే పటం అయినా పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. కానీ ఈ పూజ మటుకు మంగళవారం రోజు చేసుకుంటే చాలా మంచిది. కానీ మీరు అనుకోని ఒక 5 మంగళవారాలు, 9 మంగళవారాలు, అట్లా 11 మంగళవారాలు ఒక సంకల్పం అనుకొని ఇంకా చేసుకోండి, మంచి జరుగుతుంది అందరికీను. విఘ్నేశ్వరుడు తెల్లజిల్లేడు వినాయకుడు ఉంటే మంగళవారం రోజు అభిషేకం చేసుకొని ఆయనకి నైవేద్యం బెల్లం పెట్టుకొని గరికతో పూజ చేసుకొని ఎర్రని పూలతో పూజ చేసుకొని ఎర్రని అక్షింతలతో పూజ చేసుకొని దాసానాకులన్నీ పెట్టుకొని మీరు ఇన్ని మంగళవారాలు అని అనుకొని పూజ చేసుకోండి. తప్పకుండా మీ సంకల్పం నెరవేరుతుంది. నేను ఈరోజు ఇలా చేసుకున్నాను, ప్రతి మంగళవారం చేసుకుంటాను. మరి ఉంటానండి, నమస్కారం.